రాజకీయాల్లో విశ్వసనీయత, విలువలు, నిజాయితీ చాలా ప్రధానమని బలంగా నమ్మే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇవేవీ లేకుండా వెన్నుపోటు, అవకాశవాద రాజకీయాన్ని నమ్ముకున్న వ్యక్తి chandrababu. స్వార్థంతో ఆదరించిన పార్టీని మోసం చేసి అలాంటి వంచనపరుల చెంత చేరితే చివరకు రాజకీయ జీవితమే ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇందుకు ఉండవల్లి శ్రీదేవి మంచి ఉదాహరణ అని సోషల్ మీడియా ఇప్పుడు కోడే కూస్తోంది. ysrcp బహిష్కృత నాయకురాలు ఉండవల్లి శ్రీదేవికి బిగ్ షాక్ తగిలింది. తనను నమ్ముకుంటే ఎలా ఉంటుందో chandrababu మరోసారి చేసి చూపించారు. ఈ క్రమంలో ఉండవల్లి శ్రీదేవికి chandrababu హ్యాండ్ ఇచ్చారు. కాగా ఉండవల్లి శ్రీదేవి టీడీపీలో చేరిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో chandrababu ఆమెకు అసెంబ్లీ సీటును కూడా ఆఫర్ చేశారు. తీరా ఎన్నికల సమయంలోకి వచ్చాక శ్రీదేవికి chandrababu షాకిచ్చారు. శ్రీదేవి అడిగిన మూడు స్థానాల్లో కూడా ఆమెకు సీటివ్వలేదు. బాపట్ల ఎంపీ, తిరువూరు, తాడికొండ శ్రీదేవి ఆశించారు. కానీ chandrababu మాత్రం ఈ మూడు సీట్లలో శ్రీదేవికి హ్యాండిచ్చారు. మూడు సీట్లల్లో వేరే వాళ్లకు సీట్లు ఇచ్చారు. దీంతో ఉండవల్లి శ్రీదేవి, ఆమె అనుచరులు chandrababu తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నమ్మించి మోసం చేసి గొంతు కోశారంటూ శ్రీదేవి తన సన్నిహితుల వద్ద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబమే అయినా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ysrcp తరపున పోటీ చేసేదాకా ఉండవల్లి శ్రీదేవి పేరు ఎవరికీ పెద్దగా తెలియదు. హైదరాబాద్లో వైద్య వృత్తిలో ఉన్న ఆమెను పిలిచి మరీ ఆనాడు తాడికొండ సీటు ఇచ్చారు ys jagan. ఆ ఎన్నికల్లో ysrcp ప్రభంజనంలో ఆమె కూడా నెగ్గి అసెంబ్లీకి వెళ్లారు. అయితే అవినీతి ఆరోపణలతో ఆమెకు టికెట్ ఇవ్వబోమనే సంకేతాలు ఇచ్చింది. అయినా కూడా పార్టీలో గౌరవంగా చూసుకుంటామనే మాటిచ్చింది. అయినా ఆమె ద్రోహానికి దిగారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో టీడీపీ అభ్యర్థికి క్రాస్ ఓటు వేశారు. ఆ తర్వాత అనర్హత వేటు వేయించుకుని మరీ టీడీపీలో చేరారామె. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన సీఎం జగన్నే విమర్శిస్తూ బాబుకు జేకొట్టారు. చివరకు ఏమైంది? రాజకీయాల్లో రాంగ్ స్టెప్ వేశారు. కనీసం ఇప్పుడు ysrcp లో ఉండి ఉంటే పరువైనా దక్కి ఉండేది. పార్టీ మారి బాబు వెన్నుపోటు కత్తి పదును చవిచూసి రాజకీయ జీవితాన్నే ప్రశ్నార్థకంగా మార్చుకున్నారామె. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని ఆమెను పిలిచి మరీ టికెట్టిచ్చి ఎమ్మెల్యేను చేసిన సీఎం జగన్కే వెన్నుపోటు పొడిచినందుకు తగిన శాస్తి జరిగిందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయిప్పుడు. ఇక ఇదిలా ఉంటే మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు నమ్మించి మోసం చేయడంలో దిట్ట అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. వంచన, మోసం, వెన్నుపోటులతోనే ఆయన రాజకీయం చేస్తారనే ప్రత్యర్థులు ఆరోపిస్తుంటారు. ఆ మాటలను నిజం చేస్తూనే chandrababu చాలామందికి టికెట్ ఇస్తానంటూ చివర్లో హ్యాండిచ్చారు. ఇక chandrababu రాజకీయ ధోరణి తెలిసిన వారు అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఒక నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురికి నీకంటే నీకే టికెట్ అని నమ్మించి బీఫామ్ ఇచ్చే సమయంలో ఊహించని షాకులిస్తుంటారని పలువురు చెబుతుంటారు.
ఇక తన రాజకీయ భవిష్యత్తు కోసం నమ్మిన వారిని, తన వెంట నడిచిన వారిని కూడా నిండా ముంచేస్తారనే టాక్ ఉంది. అంతేకాక నమ్మించి వెన్నుపోటు పొడుస్తాడని సాక్షాత్తు మాజీ సీఎం ఎన్టీఆర్కే వెన్నుపోటు పొడిచిన ఘనుడు chandrababu అని వైసీపీ నేతలు చెబుతుంటారు. ఇక పార్టీని నమ్ముకున్న వారికి కాకుండా పక్క పార్టీ నుంచి చివరి నిమిషంలో వచ్చిన వారికి chandrababu పెద్దపీట వేస్తుంటారు. ఇదే విషయంలో ఇటీవల విడుదల చేసిన తొలి రెండు జాబితాల్లో స్పష్టంగా కనిపించింది. ఎప్పటినుంచి పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నేతలను కాదని బాగా డబ్బు ఖర్చు పెట్టే ఎన్నారైలకు అధికార పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్టు కేటాయించారు. మాజీ మంత్రి పీతల సుజాతే స్వయంగా తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఇక తాజాగా విడుదల చేసిన టీడీపీ అభ్యర్థుల మూడో జాబితాలో మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు పేరు లేదు. అలాగే మాజీ స్పీకర్ కోడెల శివప్రసాద్ కుమారుడు శివరాంకి కూడా chandrababu హ్యాండిచ్చారు. టీడీపీ ముఖ్య నేతల్లో దేవినేని ఉమా ఒకరు. తాజాగా జాబితాలో మైలవరం నియోజకవర్గానికి వైసీపీ నుంచి వచ్చిన వసంత వెంకటకృష్ణ ప్రసాద్కి టీడీపీ టికెట్ ఇచ్చారు. ఇప్పటివరకు ఇక్కడ దేవినేని ఉమా ఇన్ఛార్జిగా ఉన్నారు. chandrababu తర్వాత పార్టీలోని ముఖ్య నేతల్లో ఆయన ఒకరు. ఆయనకు టికెట్టు రాదు అని ఎవ్వరూ ఊహించరు. అయితే chandrababu రాజకీయాలకు ఎలాంటి వారైనా బలి కావాల్సిందేనని తాజాగా ఈ ఘటన సాక్ష్యమని పలువురు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా chandrababu మాజీ మంత్రి దేవినేని ఉమాకు వెన్నుపోటు పొడిచారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.